Breaking news, మార్కెట్లో ఈరోజు ఒక్క రోజులోనే కొన్ని వేల రూపాయలు అయితే తగ్గినట్లుగా వార్త అనేది రావడం జరిగింది. మరి ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది కాబట్టి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం బంగారం ధరలు అయితే దిగొచ్చింది. మరి అదేవిధంగా వెండి ధరలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా హైదరాబాద్ నగరంలో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది సడన్గా తగ్గిందనమాట. దాదాపుగా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే తగ్గగా తులం ప్రస్తుతం ఇప్పుడు అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై వద్ద అయితే ఉంది. వరుసగా ఐదో రోజు బంగారం రేటు తగ్గుముఖం అయితే పట్టిందని చెప్పుకోవచ్చు. ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఐదు రోజుల వ్యవధిలోనే మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే తగ్గింది. అంతకు ముందు రోజు వరుసగా వంద రూపాయలు, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, నూట యాభై రూపాయల చొప్పున అయితే పడిపోయింది. ఇక ఇదే ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం ధర విషయానికి వచ్చినట్లయితే ఒక్కరోజే రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, అంటే దాదాపుగా మూడు వేల రూపాయలు పతనమై పది గ్రాములకు ఇప్పుడు డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలకైతే దిగొచ్చింది. చూసారు కదండి, ఇంతవరకు కూడా ఈ యొక్క రేట్లు అనేది ఇంత దారుణంగా దిగిరావడం అనేది చాలా రోజుల క్రితం అయితే చూస్తున్నాం. అయితే ఇదే పరిస్థితి ఢిల్లీలో కూడా రేట్లు అనేది కుప్పకూలాయని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు చూసుకున్నట్లయితే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడిపోయిందనమాట. మరి ఇక్కడ కూడా బాగానే దిగొచ్చింది. బంగారం ధరలతో పాటుగానే వెండి రేట్లు కూడా దిగొచ్చింది. ఢిల్లీలో ఒక్క రోజులోనే మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే తగ్గగా ప్రస్తుతం కిలో వెండి రేట్ అనేది ఎనభై ఎనిమిది వేల రూపాయల వరకు ఉందన్నమాట. మొత్తానికి వెండి ధరలు కూడా బాగా తగ్గింది. మరి ఒక్క రోజులోనే మార్కెట్లో ఈరోజు దాదాపుగా ఇన్ని వేలు తగ్గడం అనేది
చాలా రోజుల తర్వాత అయితే చూస్తున్నాం. మరి చూడాలి రేపు కూడా ఇదే పరిస్థితి ఉంటుందా లేదా మార్కెట్లో అనేది. మరి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
ప్రస్తుతానికైతే బాగా దిగొచ్చింది కాబట్టి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి. మీరు మీ యొక్క లొకేషన్లో ఉండేదాన్ని బట్టి కూడా ఈ యొక్క రేట్లు అనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి మార్కెట్లో వచ్చే ప్రతి ఒక్క రేట్ని మన ఛానల్ ద్వారా ఫాలో అవుతూ ఉండండి.